మీరు మీ పుస్తకం ట్రూత్ విదౌట్ అపాలజీలోని the earth burns because you do అనే అధ్యాయంలో చెప్పినట్టు సరైన జీవితం మరియు భూమితో సరైన సహజీవనం రెండూ కలిసే ఉంటాయని చెప్పారు. దాని గురించి కొంచెం వివరంగా చెప్పగలరా?
ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రపంచంలోని సూపర్ రిచ్లను చూడు. వాళ్ల ప్రైవేట్ జెట్ రెండు గంటల్లో విడుదల చేసే కార్బన్ను నువ్వు విడుదల చేయడానికి ఏళ్ల సమయం పడుతుంది. వారి వద్ద ప్రైవేట్ జెట్ ఉంది. వారికి డజన్ కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నారు. కాబట్టి ఆ ప్రైవేట్ జెట్ మరియు ఈ పద్నాలుగు మంది పిల్లలు ఒకే మూలం, ఒకే కేంద్రం నుండి వచ్చారు. నేను అన్నీ వినియోగించాలనుకునే వ్యక్తిని అయితే ఎవరి శరీరాన్నైనా వినియోగించాలనిపిస్తుంది. ఎక్కువగా పిల్లల్ని కనడం, వాళ్లకి కూడా అదే విలువల వ్యవస్థను బోధించడం, మీరు కూడా వినియోగించాలి అని చెప్పడం జరుగుతుంది. నేను ఒక వినియోగదారుని అయితే నా లోపల శాంతి లేకపోతే, జీవితం అంటే ఏమిటో తెలియకపోతే, ఒంటరిగా ఉన్నప్పుడు నేనెంతో సంతోషంగా ఉండలేకపోతే అప్పుడు ఇవన్నీ జరుగుతాయి. ఈ పిచ్చి వినియోగం ఎక్కడి నుంచి వస్తుందో నీకు అర్థమవుతుందా? మనలో జీవితం చెడిపోయినప్పుడు, మన అంతర్గత జీవితం నాశనమైనప్పుడు మనం బయట ఎక్కువలో ఎక్కువగా వినియోగించాలని చూస్తాం. సరైన వ్యక్తిగా ఉండటం మరియు చుట్టూ ఉన్న ప్రతిదానితో సరైన సంబంధాన్ని కలిగి ఉండటం, ఈ రెండూ ఎల్లప్పుడూ కలిసే ఉంటాయి. ఒక వ్యక్తి ఇతరులతో మంచిగా ఉంటూ అంతర్గతంగా మంచిగా ఉండకపోవడం సాధ్యం కాదు. అయినప్పటికీ మనం అది జరగాలని కోరుకుంటాం. మనం మంచివాళ్లగా కనిపించాలని కోరుకుంటాం. మనం మంచిగా ఉండకుండానే మంచి పనులు చేయాలని కోరుకుంటాం. మీరు మొదటగా మీలో మీరు బాగా ఉండాలి. అప్పుడే మీ అన్ని సంబంధాలు సక్రమంగా ఉంటాయి. అప్పుడు మీరు చేసే పనులన్నీ మీ ఉనికికి ప్రతిబింబంగా ఉంటాయి. అందుకే మీ చర్యలన్నీ సరైనవిగా ఉంటాయి.